ఆహా, అంగడి వీధి ఎంత సుందరముగా ఉన్నది. హరిశ్చంద్ర, ఇది ఏ అంగడి వీధి? ధనమిచ్చి కొనదగిన వారందరూ ఈ చోటనే ఉన్నారు. కావున గట్టిగా ఒక్క కేక వేయవయ్యా.
దేవి స్వామి,
నేనిప్పుడేమని ఘోషింపవలగను దేవి?
నాథ, క్రయధనము నమ్ముకున్న వారట్లే ఘోషింతురా? అట్లే కదా స్వామి.
ఓ వారణాసి పౌరవరులారా, మరియు నా భాగ్యవంతులారా, అయ్యలారా, నేను హరిశ్చంద్రుడను. యమ యమ నా భార్య చంద్రమతి విశ్వామిత్ర మహర్షి కరుణ పడుట వలన ఈమెను దాసిగా విక్రయించుచున్నాడను. దయామయులెవరైనను దయామయులెవరైనను ఈమెను కొని నన్ను రుణబాధ విముక్తుని చేయమని మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. వాయలారా, అవధారుడయ్యయో ఓ అగ్రజులారా, సవన దీక్షితులారా, క్షత్రియులారా, ద్రవినే సుమించు ఉత్తమ వయస్సులారా, ప్రవిమల గుణగను పాదజులారా, కడలాక్రమించి యొక్కట భూమి నేలి సడినున్న హరిశ్చంద్రుండనకుట ప్రణుత కౌశిక రుణగ్రస్తుండనకుట. అయ్యలారా, యమా గుణములదొంతి గుణముల దోతి కుల మేలుబంతి పుణ్య పినంతుల ఈలువునకు ఓజబంతి అన్నుల తలకట్టుల యందు మంతియకు నాదు ఇల్లాలిని నాదు ఇల్లాలిని దయమాలి దయమాలి దాసిగా అమ్ముకోదలచినాడా సిరి రొక్కందిచ్చి జీవనుగునుడు ఓ వారణాసి పౌరవరులారా మీరు వారణాసి పౌరవరులారా పౌరవరులారా. మరియు నా భాగ్యవంతులారా, యమా జవదాటి ఎరుగది యువతీల నామంబు పతి మాట పతి మాట రతనాల పైడి మూట పతి మాట రతనాల పైడి మూట అడుగు తప్పి ఎరుంగదో యమా అడుగు తప్పి ఎరుంగదో అత్తమా ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి.
అనుమాత్రమైన అయ్యలారా, యమా అనుమాత్రమైన బొంకను మాట ఎరుంగదు. ఈ కలుష విహీన నవ్వునకునైనా బొంకను మాట ఎరుంగదు. కోపం ఎరుంగదు. కోపం ఎరుంగది గుణ వితాన నితాంత వరులత తను దోరుచున్నా సుంత కోపం దెరుంగదు. ఏలతాంగి ఏలతాంగి ఏలతా అంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి సబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
సందేహింపవలదు స్వామి. ఓ కాశీపుర వాసులారా, ఓ భాగ్యవంతులారా, అయ్యలారా, ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శపలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ.
హరిశ్చంద్రు భార్య ఆగా దాసిగా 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 ఈటెన్ కొనరయ్యా ఓ ఓ ఓ ఓ ఓ ధన్యులారా ఆ ఆ ఆ ఓ ఓ ఓ వారణాసి వారణాసి పౌరులారా ఆ ఆ శ్రీతులు పెద్దలు పూజ్యులు మేకల సూర్యనారాయణ గారు, మేకల శ్రీనివాసరావు గారు పెద్దలు పూజ్యులు కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి నా యొక్క కళాభివందనములు తెలియజేస్తున్నాను. కోట కృష్ణ గారు పెద్దలు పూజ్యులు కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి నా యొక్క కళాభివందనములు తెలియజేస్తున్నాను. అలాగే గండ్రోతు సోమరాజు గారు పెద్దలు పూజలు వారు కూడా ఒక వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి ఆ విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా కాపాడుగాకని ప్రార్థిస్తున్నాను.
శ్రీతులు పెద్దలు పూజ్యులు కోట సూర్యనారాయణ గారు సోదరభావముతో ఆయన నన్ను చెల్లిగా దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఈ గ్రామానికి వచ్చినందుకు ఆయన నన్ను ఆశీర్వదిస్తూ ఐదు వందల రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు. వారికి ఆ విఘ్నేశ్వరుడు, ఆ పార్వతి పరమేశ్వరుడు, ఆ కళామ్మ తల్లి ఎల్లవేళలా వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ బానిసను విక్రయించుచున్నది
నేల మీద గురువు గారు.
ఓహో,
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యుననైన నేనే బానిసను విక్రయించుచున్నాడనయ్యా.
అలాగైనా నీవెవండవో ముందు చెప్పుము.
నేనెవ్వనైనా మీకేమయ్యా?
ఏమోయి పేరు చెప్పుటకే సందేహించుచున్నావు. ఈ కాంతను నీవెచ్చటనైనా ఎత్తుకుని వచ్చితివా ఏమి?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునికేదైనా బాధలేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కప్పినను అది విప్రోత్తమ, అది దొంగ సొమ్మనుటకు, అది దొంగ సొమ్మనుటకు అద్దురబ్బే.
అదృష్టం చేత లభించిందంటావు. పోని ఇప్పుడైనా చెప్పరాదు నీ పేరేమిటో?
అదృష్టము చేతనే లభించినదయ్యా, అదృష్టము చేతనే లభించినది. నేను హరిశ్చంద్రుడను. ఈయమ ఈయమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
హరిశ్చంద్రుడు అంటే విశ్వామిత్రునికి అప్పు పడితే నేను అరచిరిది నీవేనా?
అవును మహాత్మా, నేనే.
తపోధనుడైన అమ్మునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వమును అతనికి ధారపోయినప్పుడు మున్న అతనికి యజ్ఞార్థమయ్యిచ్చదనన్న ధనము ముందుగా నిరూపింపకపోవటం వలన స్వామి.
పత్రములు రాసి పుచ్చుకున్న అప్పు కాదు కదా, సాక్షులు ఎవరైనా ఉన్నారా?
అయ్యా, సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పునకు భయపడి నిక్షేపం లాంటి నీ ఇల్లారి నమ్ముకొనుచున్నావా? ఇదిగో హరిశ్చంద్ర, నన్న విశ్వామిత్రుని వద్దకు తీసుకుని పో. ఈ ధనము నీకు ఇయ్యవలసినది కాదని నీ పక్షమున న్యాయవాదత్వము గైకొని రాయి గుర్తుచు వాదింపగలను. రమ్ము నా వెంట.
హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించబోచున్నది. కావున తక్షణమే బయలుదేరుడు.
అయ్యలారా, అయ్యలారా, మీరిరువురు మహాబ్రాహ్మణులు, మీరిరువురు మహాబ్రాహ్మణులే. కానీ యువరపుణ్యుడు మహాత్మా, నాకెవరి సహాయం అక్కరలేదు. ఏనాటికైనా నువ్వు నా సత్యమే నన్ను రక్షింపవలయును గాని ఇటులంతైన ధనందు వచ్చినను రానే, ఇటులంతైన ధనందు వచ్చినను రానే. గాధిరాజోజి నాగటు కష్టంబుల తెచ్చనాను తేనే. అయ్యలారా, దివ్య భాగంబులన్నిటినా కాచడదారికిచ్చిన నేనే సత్యము తప్పను,
అటులెంత వరకు
నేనే సత్యము తప్పను. ఇటు సూర్యుండట తోచనానియును నేనుడే మీరు ముమ్మాటికి.
అలాగుణ కౌశికుడే పాలయ్య ధనాశకేక వలదొడుకుము నీకేలా ఈ వేదాంతము. పాలల్లని పిల్లి గలదే పరికింపగా, పాలల్లని పిల్లి గలదే పరికింపగా, పాలల్లని పిల్లి గలదే పాలల్లని పిల్లి గలదే పాలల్లని పిల్లి గలదే పాలల్లని
ఆహా, ఓహో, ఎంత చక్కగా ఉన్నది సంకీర్తన. మా జన్మ ధన్యమైనది మహాత్మా. వచ్చిన పని కానిండు.
తీయని చెరకు పానకము నోటబోయ విషమ విషమని గ్రక్కువానికి ఎవరేమి చెప్పుదురు? హరిశ్చంద్ర, నీ భార్యను ఎంత కమ్మెదవో చెప్పుము.
నక్షత్రేశ్వర, ధర చెప్పుమయ్యా. లేదు స్వామి.
అమ్మా చంద్రమతి, మరి నన్ను ధర చెప్పుటకు ఉపక్రమించమందువా తల్లి? నీ అనుమతి కూడా కావలయును కదమ్మా, అందుచేతనే అడుగుచుంటిని. చెప్పు తల్లి. అయ్యయ్యో అయ్యయ్యో, సరియే, నా కర్తవ్యము నేను కూడా నిర్వర్తించవలయును కదా. నన్ను క్షమించు తల్లి, క్షమించు. విప్రోత్తమ, ధర చెప్పుచున్నాను, సావధానముగా వినుడయ్యా.
ధర చెప్పడానికి ఉపక్రమిస్తున్నట్టున్నావు.
అవును,
నీవు చూస్తే సద్బ్రాహ్మణుళ్ళ ఉన్నావు.
ఉండబోవడం ఏమిటి, సాక్షాత్తు బ్రాహ్మణుండనే.
ఓహో, అయితే మేము బ్రాహ్మణమే.
అవునవును, నాకు స్ఫురించినది.
ఆ చాలా
మనం ఎక్కడుంటే అక్కడ ఓం నమ శివాయ కదా.
ఓం నమ శివాయ.
ఆ
ఇదిగో చాలా రోజులు బట్టి భోజనం లేక చిక్కి శల్యమైపోయి ఉన్నావు.
ఎట్లు చెప్పగలిగితిరి?
ఆ అవతారం చూస్తే తెలుస్తుంది కదా.
అటులనా
ఆ ధర కాస్త సులువుగా అణువుగా చెప్పావనుకో, తరువాత నీకు భోజనం భాజనం వగైరా అవన్నీ
అనుకుంటే ఆహా ఆహా ఓహో, దివ్యంగా ఉంది.
ఏర్పాటు చేయగలను.
సరియే విప్రోత్తమ, ధర చెప్పుచున్నాను, సావధానముగా వినుడయ్యా. దంతావడంతుపై బలవంతుడొక్కండు నిలచి పైకింద్ర తనల్దంతటి రౌగా అంతటి అర్ధంతో సంగుమ అతివల్ కొనుమా.
గురువుగారండి, మీరు కూసిన కోతకి మా గురువుగారు నుంచినే పోయారండి. గురువుగారండి, అమ్మగారు వస్తున్నారండి, అమ్మగారు వస్తున్నారు, అమ్మగారు వస్తున్నారు, అమ్మగారు వస్తున్నారు.
రే కేశవా, ఇది ఏమి చౌకబేరము కాదురా, మరి ఒక వీధికి పోవుదము పద.
ఆ దయచేయుడు దయచేయుడు. మరి పంచాంగము కట్టకే వచ్చినట్లుగానే ఉన్నది, చౌకబేరము కాదట. మా బ్రాహ్మణులు ఇంతయే ఎక్కడున్నను.
ఏమిటండి గురువుగారు
రే విన్నావట్రా, ఎంత మాట అన్నాడో విన్నావట్రా?
అన్నాడండి? విన్నానండి.
పంచాంగపు
కట్ట
ఎంత మాట అన్నాడో విన్నావట్రా?
విన్నాను గురువు గారు.
పంచాంగపు
కట్ట.
ఎవడు పంచాంగపు కట్ట?
అదండి, అడగండి, గట్టిగా అడగండి గురువుగారు.
నీ బాబు.
మీ తాత పంచాంగపు కట్ట అది అడగండి గురువుగారు.
ఏమిరా చెడుగా మా ఆయవారపు జోలిని చూచి మమ్ము ధనహీనులుగా పరికించుచున్నావా?
లెస్స పలికితిరి.
ఆ ధనమిచ్చి వేయుదును, దాసిని పంపివేయుము.
పంపించు అంతేనండి.
అదే మాట. హరిశ్చంద్ర, నేను ధనమందుకొని వత్తుగాక అంతదనుకు నీవా విశ్వేశ్వర దేవాలయము దగ్గరే ఉండుము. నాకిక సెలవు సంగుము తల్లి. చేజేతులారా, నేనే నీకన్ని విధముల కష్టములు తెచ్చిపెట్టి తినమ్మా. మరలా నిన్ను చూచు భాగ్యము నాకు లభించునో లేదో తెలియకున్నదమ్మా, తెలియకున్నది. అదీనుగాక ఎన్ని విధములు చెప్పినా నా మాట రవ్వంత అయినను వినకుండా కోరి కోరి కష్టముల పాలైపోవుచున్నావు కదా తల్లి. ఆహా అమ్మా, భర్త మాట నిలబెట్టడం కొరకు నీ జీవితాన్నే త్యాగం చేసిన వీర వనితవమ్మా. స్త్రీ జాతికే నేటి నుండి నీ ఒక ఆదర్శప్రాయురాలుగా నిలుతువుగాక. నీవు ధన్యురాలివమ్మా, ధన్యురాలివి. చూడమ్మా, సత్య ప్రతిష్టకై సత్య ప్రతిష్టకై మీ జీవితాలనే త్యాగం చేసిన ఓ జననీ, ధన్యం బాయను మీ చరిత. మీ అమితమైన ఆదరణకు కృతార్థుడను నమస్కృతము చేతునమ్మా.
అయ్యా.
కడసారి గ్రహింపుము అమ్మా, కడసారి గ్రహింపుము అమ్మా. పుణ్యవతి లలామా. పుణ్యవతి లలామా.
నక్షత్రేశ్వర, నెలదినముల నుండి మా వలన నీవు అష్ట కష్టములు అనుభవించుతివి నాయన.
అయ్యయ్యో అయ్యయ్యో
మరియు మమ్మలను రుణముక్తుని గావించితివి అయ్యా.
అమ్మా, అంత మాట అనకమ్మా.
నీకు ఇవే మా కృతజ్ఞతాభివందనములు నాయన.
అయ్యయ్యో
నా కర్మకు నీవేమి చేయుదువయ్యా?
అయ్యయ్యో అయ్యయ్యో.
పోయి రమ్ము నాయన. నీకా పరమేశ్వరుడు సర్వదా రక్షించుగాక నాయన.
పరమేశ్వర, ఏమిటయ్యా విధి వైపరీత్యము? కరుణామయులు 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 కాదనలేరా, కఠిన కార్యమన పోరా. సాధ్యులకెప్పుడు సాధ్యులకెప్పుడు వెతలేనా, తీరని దుఃఖము కథలేనా.
చల్లగా ఉండు నాయన, చల్లగా ఉండు నాయన.
దాసి
అయ్యా.
కదులు.